హాయ్, నిన్నటి సాయంత్రం నుంచి అయితే ఒక చర్చ గట్టిగా నడుస్తూ ఉంది. Virat Kohli T twenty world cup ఆడబోట్లేదని, అలానే అతన్ని ఆ టీ ట్వంటీ వరల్డ్ కప్ నుంచి తప్పిస్తున్నారని, అతనైతే సెలెక్ట్ చేయట్లేదని అయితే ఒక వార్తలు అయితే గట్టిగా వినిపిస్తూ ఉంది. ఇది యాక్చువల్గా సడన్గా అయితే బయటకు వచ్చింది, చాలా ఫాస్ట్గా అయితే వైరల్ కూడా అయింది. ఎందుకంటే విరాట్ కోహ్లీ ఫెమిలియర్ ఫేస్ కాబట్టి ఇమీడియట్గా అయితే వైరల్ అయిపోయింది ఈ న్యూస్ అయితే. యాక్చువల్గా ఇది న్యూస్ స్ప్రెడ్ చేసింది, ఫస్ట్ అనౌన్స్మెంట్ ఇచ్చింది టెలిగ్రాఫ్ అని బెంగాల్ సంబంధించిన ఒక పత్రిక అండి. ఇది చాలా ఓల్డ్ పత్రిక, కొంచెం రెప్యుటేషన్ కూడా ఉంటుంది దానికైతే. మరి దానిలో వచ్చిందంటే ఖచ్చితంగా నిజమై ఉంటుందేమో అనుకొని అయితే మిగతా వాళ్ళు కూడా చాలామంది ప్రచురించారు. కొంతమంది దాన్నే రిఫరెన్స్ తీసుకొని చాలామంది అయితే పోస్టులు కూడా పెట్టడం చూసాం మనమైతే. మరి ఇది నిజమా అబద్ధమా అంటే నాకు తెలిసి ఇది జస్ట్ పుకారు టైప్గానే నాకు అనిపిస్తుంది. ఈ యాక్చువల్ వాళ్ళు చెప్పింది ఏంటంటే ఒకసారి చూద్దాం మనం. ఏదైతే సెలక్షన్ టీం ఏదైతే ఉందో అజిత్ అగార్కర్ గారికి అయితే ఈ బాధ్యత అప్పచెప్పినట్టు, విరాట్ కోహ్లీ ఈ ట్వంటీ వరల్డ్ కప్ నుంచి దూరంగా ఉండాలని, అతన్ని సెలెక్ట్ చేయలేదని, అతన్ని ఒప్పించాలని అయితే అజిత్ అగార్కర్కి చెప్పినట్టయితే తెలుస్తుంది bcci. ఆ విధంగా అయితే ఒక న్యూస్ అయితే బయటకు వచ్చింది. ఎందుకంటే యంగ్ టీమ్, యంగ్ ప్లేయర్స్ ఎవరైతే ఉన్నారో రీసెంట్గా చాలామంది ఫామ్ అయ్యారు కదా, చాలామంది వచ్చారు టీంలోకి అయితే. సూర్యకుమార్ యాదవ్ కావచ్చు, ఆ సూర్యకుమార్ ఎప్పుడు ఓల్డ్ ప్లేయర్ కానీ ఇంకా చాలామంది అయితే వచ్చారు. ఎవరు రింకు సింగ్ లాంటి వాళ్ళు కావచ్చు, లేకుంటే తిలక్ వర్మ లాంటి వాళ్ళు కావచ్చు, లేకుంటే రిషబ్ పంత్ ఒకవేళ ఫిట్ అయ్యి ట్వంటీ ఐపీఎల్లో ఫిట్ అయ్యి మంచిగా ఆడాడంటే అతను కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. అలానే జైస్వాల్ ఉన్నాడు. కాబట్టి ఈ యంగ్ టీంతోనే వెళ్ళాలని వాళ్ళైతే భావిస్తున్నారు. అలానే శివమ్ దుబే కూడా మంచి ఫామ్ను కనబరుస్తున్నాడు. అలానే జితేష్ శర్మ, అలానే ఇప్పుడు ధ్రువ్ జురేల్ కూడా రీసెంట్గా టెస్ట్ మ్యాచ్లో అరంగేట్రం చేశాడు, అతను కూడా అవకాశం ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇలా జితేష్ శర్మ, ధ్రువ్ జురేల్ కీపర్లుగా, అలానే కేఎల్ రాహుల్, శ్రేయస్ అయ్యర్ వీళ్ళందరూ యంగ్ టీం కాబట్టి వీళ్ళని అవకాశం ఇవ్వాలని అయితే కొంచెం విరాట్ కోహ్లీ ప్లేస్ని త్యాగం చేయాల్సి ఉంటుందని అయితే కొంత ప్రచారం అయితే బయటకు వచ్చింది. కానీ ఇది ఎంతవరకు వాస్తవం అనేది క్లారిటీ లేదు. యాక్చువల్గా ఇలాంటి లీక్స్ అనేవి చాలా ముందుగా వచ్చింది. ఎందుకంటే టీ ట్వంటీ వరల్డ్ కప్ చాలా దూరంగా ఉంది. యాక్చువల్గా టీమ్ సెలక్షనే మేలో ఉంటుంది, మేలో ఫస్ట్ వీక్లో అనుకుంటాను. టీమ్ అనౌన్స్ అదే టీమ్ అనౌన్స్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది, ప్లేయర్స్ ఎవరెవరు ఆడతారు. కాబట్టి చాలా లాంగ్ ఉంది. ఈలోపు ఐపీఎల్ ఆడాల్సి ఉంటుంది. ఐపీఎల్ అతను ఫామ్ చూడాలి, ఎందుకంటే మంచిగా ఆడతాడు లేదో చూడాలి. ఒకవేళ బ్యాడ్ ఫామ్ ఉన్నప్పటికీ అసలు మన టీంలో కీ యాంకర్ రోల్ పోషించే ప్లేయర్ ఎవరైతే ఉన్నారో అది విరాట్ కోహ్లీ మాత్రమే. ఎందుకంటే ఒక ఫటాఫట నాలుగైదు వికెట్లు పడిపోయినాయి అంటే నిలబడి మ్యాచ్ని ఫినిష్ చేయగల సత్తా విరాట్ కోహ్లీ ఉంటుంది ఒక పక్కన. కాబట్టి అలాంటి ప్లేయర్ని తప్పిస్తారని నేనైతే అనుకోను. ఎందుకంటే పెద్ద పెద్ద టీములు, ఆస్ట్రేలియా టీము లేకుంటే ఇంగ్లాండ్ టీములు కూడా వాళ్ళు రూట్ లాంటి వాళ్ళని లేకుంటే స్మిత్ లాంటి వాళ్ళని కూడా ఆడిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళంత స్ట్రైక్ రేట్ బాగాలేకపోయినప్పటికీ వాళ్ళు యాంకర్ రోల్ ఏదైనా కష్టకాలం వచ్చినప్పుడు యాంకర్ రోల్ పోషిస్తారని అయితే వాళ్ళని ఆడించడం చూస్తున్నాం. అలాంటిది విరాట్ కోహ్లీ ఏ తరహా బ్యాటింగ్ ఆడతాడో చూసాం మనం. టీ ట్వంటీకి టీ ట్వంటీ ఆడతాడు, వన్ డేకి వన్ డే ఆడతాడు, టెస్ట్కి టెస్ట్ ఆడతాడు. కాబట్టి అతన్ని స్ట్రైక్ రేట్ బాగాలేదు. యాక్చువల్గా అక్కడ స్లో పిచ్లు ఉంటాయని వెస్టిండీస్ అమెరికాలో మ్యాచ్లు జరుగుతున్నాయి, అక్కడ స్లో పిచ్లు ఉంటాయని స్లో పిచ్ మీద విరాట్ కోహ్లీ ట్రాక్ రికార్డు బాగాలేదని చెప్పి ఒక కారణంతో ఏదైతే అతను తీసేస్తారని అయితే చెప్పడం చూస్తున్నాం.
ఇది యాక్చువల్గా ఎలా ఈ లీక్స్ ఎలా వస్తాయంటే మన అందరికీ తెలిసిందే కదా. యాక్చువల్గా బీసీసీఐకి సంబంధించిన ఎవరో ఒక సెలెక్టర్లు ఏదో ఒక పార్టీలు కలిసినప్పుడు ఈ న్యూస్ పేపర్లు కూడా కలుస్తారు. ఆ డ్రింకింగ్ పార్టీ నడుస్తుంది కాబట్టి ఆ డ్రింక్ తాగిన టైంలో ఒక నోటి దొలగలు ఉంటారు కదా, ఏదో ఒకటి చిన్న లీక్ అయితే ఇస్తుంటారు. ఇలా మేము అనుకుంటున్నాము విరాట్ కోహ్లీని ఆపి యంగ్ కొత్త కుర్రాళ్ళకి అవకాశం ఇవ్వాలనుకుంటున్నామని ఏదో ఒక మాట చెప్పుంటారు. అదైతే వాళ్ళైతే ప్రచురించారు వాళ్ళ పత్రికలు అయితే. ఇది మరి మరి మీరేమనుకున్నారో కామెంట్ సెక్షన్లో పెట్టండి. మరి Virat Kohli T twenty world cup ఆడతారా లేకుంటే తప్పిస్తారనేది నేనైతే నేను భావిస్తున్నాను. ఖచ్చితంగా అతనైతే ఆడతాడనిపిస్తుంది. ఈ వరల్డ్ కప్ వరకు ఖచ్చితంగా రోహిత్ శర్మ అలానే విరాట్ కోహ్లీ ఖచ్చితంగా ప్లే ప్లేయింగ్ లెవెల్ ఉంటారు. రోహిత్ శర్మ ఆల్రెడీ కెప్టెన్సీ ఉన్నాడు కాబట్టి అతన్ని తప్పించే అవకాశం లేదు. విరాట్ కోహ్లీ మరి కూడా ఖచ్చితంగా ఆడిస్తారు, ఎందుకంటే అతను మంచి ఫామ్లోనే ఉన్నాడు. యాక్చువల్గా వన్డే వరల్డ్ కప్ కోసమే అతను టీ ట్వంటీ చాలా మ్యాచ్లు అయితే ఆడలేదు, అతను దూరంగా పెట్టారు. అలానే రోహిత్ శర్మ కూడా టీ ట్వంటీలో ఆడలేదు, ఎందుకంటే one day world cup preparation ఉంది కాబట్టి అప్పుడు చాలా మ్యాచ్లు అయితే దూరంగా ఉన్నారు. మరి ఇప్పుడు సడన్గా మరి ఇప్పుడు ఐపీఎల్ జరిగిన తర్వాత టీ ట్వంటీ వరల్డ్ కప్ ఉంది కాబట్టి ఈ ఐపీఎల్లో మంచి ఫామ్లోకి వస్తారు కాబట్టి రోహిత్ శర్మ కావచ్చు లేకుంటే కోహ్లీ కావచ్చు, అంత ఇబ్బంది ఉండకపోవచ్చు. ఖచ్చితంగా అతను ఒక మంచి ప్లేయర్, ఎప్పటికైనా ఫామ్లోకి వస్తాడు. టీ ట్వంటీ అసలు ఫామ్ అసలు ఫామ్ గురించి మనం ఎందుకు ఎలా మాట్లాడతాం? రీసెంట్గా జరిగిన అన్ని మ్యాచ్లు అతను బాగా ఆడుతూనే ఉన్నాడు. One day world cup one day world cup కావచ్చు, లేకుంటే దాని ముందు జరిగిన వన్ డేస్లో కావచ్చు, ఆయన మంచిగా సెంచరీలు చేయడం కూడా చూసాం. చాలా లాంగ్ టైం తర్వాత అయితే దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత అయితే అతను సెంచరీలు కూడా రావడం చూసాం. మంచి ఫామ్లో ఉన్నాడు కోహ్లీ అయితే. మరి అలాంటి వ్యక్తిని తప్పిస్తారంటే అంత సినిమా ఉండకపోవచ్చు, తప్పించకపోవచ్చు. ఇది జస్ట్ పుకారే అనుకుంటున్నాను నేనైతే. పుకారు అంటే జస్ట్ ఎవడో వాగిన మాట అనమాట. బీసీసీ సెలెక్టర్లు ఎవరో ఒకరు ఇలా పార్టీలు జరిగినప్పుడు చిన్న మాట అయితే జారి ఉంటారు, దాన్ని పట్టుకొని న్యూస్ అయితే స్ప్రెడ్ చేశారు. ఇది ఓవరాల్గా. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో పెట్టండి. Virat Kohli T twenty world cup ఆడిస్తారా లేకుంటే తప్పిస్తారా?
వీడియో నచ్చితే ఎన్ఎన్ఎం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.